ప్రజాసేవ ధ్యేయంగా పనిచేస్తూ ప్రజలకు నిరంతరం సేవలు అందిస్తున్న అనుపాల ఆంజనేయులు రెడ్డికి 2025 ఇన్స్పైర్ నేషనల్ అవార్డు లభించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అవార్డు గ్రహీత అనుపాల ఆంజనేయ రెడ్డి మాట్లాడుతూ సమాజ సేవ ఒక బాధ్యత అని, తన సేవలను గుర్తించి 2025 ఇన్స్పైర్ నేషనల్ అవార్డుతో గౌరవించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడలో ఇన్స్పైర్ 2025 నేషనల్ అవార్డును ముఖ్య అతిథులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషనర్ డాక్టర్ రాయపాటి శైలజ, మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, ప్రముఖులు కతిమండ ప్రతాప్, డాక్టర్ కెవి రెడ్డి, ఎం బాలగంగాధర్ తిలక్, రంగసాయి మరియు వి వరలక్ష్మి చేతుల మీదుగా అందుకున్నట్లు తెలిపారు. ప్లాస్టిక్ తో తయారైన సామాన్లు అమ్ముకుంటూ రోడ్డుపై జీవనం సాగిస్తూ వచ్చిన దానిలో కొంత ప్రజాసేవ చేయడం సంతోషమని పలువురు అభినందించారు.
సమాజ సేవ అనేది మనకు తోచిన రూపంలో, మనకు తెలిసిన విధానంలో అందరు చేస్తున్నారు. సో ఏదో గుర్తింపు వచ్చిందంటే అది కేవలం పురస్కారమే కాదు, మీరు పడిన కష్టానికి ఒక గుర్తింపు, అలాగే ఇంకా పెద్ద బాధ్యత, ఇంకా సేవ పెద్దది చేయటానికి ఇంకో మనకి నన్ను. ఎందుకంటే ఇందాక నా గురించి చెప్తున్నారు, ఉద్యమం అనేది కానివ్వండి, లేకపోతే సేవ అనేది కానివ్వండి, ఏ ఒక్కళ్ళే చేస్తే అవ్వదు, 10 మంది కలిస్తేనే అవుతుంది. ఆ రోజు ఉద్యమం అంత సక్సెస్ అయిందంటే ఎంతోమంది మా వెంట నడిచారు, ఎన్నో పార్టీలు మా వెంట నిలబడ్డాయి కాబట్టే సక్సెస్ఫుల్గా ఆ రోజు ముందుకెళ్ళగలం, విజయాన్ని సాధించాం. అలాగే ఏదైతే సేవ చేస్తున్నారు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు, అంటే మాకేం సంబంధం, ప్రభుత్వం చేస్తే సరిపోతుంది కదా అనుకుంటే దేశం ముందుకెళ్ళదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా తమ వంతు విద్యారంగంలో ఇందాక చైర్పర్సన్ ఇంజనీరింగ్ కాలేజ్ నడుపుతున్నారు, అలా డిఫరెంట్ డిఫరెంట్ రంగాల్లో ఎవరున్నారో ఇందాక మన DO గారు కూడా చెప్పారు, ఆయన చేసిన సేవకి ISO అది రికగ్నిషన్ రావటం అనేది. ఇలా మనకు తెలిసిన దాంట్లో, మనకు తోచిన దాంట్లో ఎంతో కొంత మనం అందరం చేయి కలిపితేనే దేశంగా ఏదైతే మన రాజ్యాంగంలో కూడా రాసుందో అవన్నీ కూడా సాధించగలం. మన మోడీ గారు కూడా అంటూ ఉంటారు, గౌరవ ప్రధాని గారు మోడీ గారు చెప్తూ ఉంటారు, అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్ళి పనిచేస్తేనే ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేది నిర్మించుకోగలం. ఇది కేవలం ఒక్కరు చేసేది కాదు. అలాగే ఈరోజు రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇందాక సోము వీర్రాజు గారు అన్నట్టు ఒక రోజు ముందే చేసుకుంటున్నాం. రాజ్యాంగంలో మనకు నేర్పించిన విలువలు కానివ్వండి, కేవలం ఏంటంటే అవసరమైనప్పుడే రాజ్యాంగం పేరు వాడతాం. ఎక్కడైనా ఇది ఇష్యూ వచ్చినప్పుడే రాజ్యాంగం పేరు వాడి ఇది జరగట్లేదు, ఇది జరగట్లేదు అని చెప్తాం తప్పితే, అంటే దాన్ని ఏంటంటే అవసరానికి వాడుతున్నాం తప్పితే నిజంగా అదొక మనకి ఒక ఆధునిక భగవద్గీతని ఎవరు కూడా మనం ఆలోచించట్లేదు. వే ఆఫ్ లైఫ్, ఎందుకంటే భగవద్గీత అప్పుడు శ్రీకృష్ణుడు రాసింది, ఇప్పటికీ మనం ఫాలో అవుతాం. కానీ